అండి అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు మరో మంచి రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే సూపర్ టేస్టీ అండ్ సింపుల్గా చేసుకునే టమాటో క్యారెట్ రసం. ఈ రసం తయారు చేసుకోవడానికి కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ పక్కా కొలతలతో చూపిస్తాను. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడిగి మరీ ఈ రసాన్ని చేయించుకొని తింటారు. అంత సూపర్గా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? దీనికోసం బాగా పండిన 200 గ్రాముల నాటు టమాటాలను తీసుకోవాలి. అలాగే క్యారెట్ ముక్కలను ఒక 50 గ్రాముల వరకు తీసుకోవాలి. దీనిలోనికి చింతపండుని ఒక చిన్న వెల్లుల్లి అంత చింతపండుని తీసుకోవాలి. వీటన్నింటినీ ఇలా ఒక కుక్కర్లో వేసుకొని ఇందులోనికి ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ను పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 2 విజిల్స్ రానివ్వాలి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోనికి 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ వరకు మిరియాలు, ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ రెమ్మలు, అలాగే 1 స్పూన్ కల్లుప్పు, ఒక పిడికెడు కరివేపాకు, పావు స్పూన్ ఇంగువ, పెద్ద పిడికెడు కొత్తిమీరను వేసుకోవాలి. ఇప్పుడు వీటితో పాటు 1 స్పూన్ కారము, పావు స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ప్రెషర్ కూడా పోయింది. కుక్కర్ మూత ఓపెన్ చేసి చూద్దాము. టొమాటోలు అలాగే క్యారెట్ చక్కగా ఉడికాయి. ఇప్పుడు దీనిని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అది కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో పోపు కోసం 1 స్పూన్ పోపు దినుసులను వేసుకోవాలి. ఈ పోపు దినుసులు కూడా వేగాయి. ఇప్పుడు ఇందులోనికి ఇలా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియన్ని వేసుకోవాలి.
ఇందులోనికి కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. అలాగే ఈ ఆనియన్స్ని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఆనియన్స్ కూడా వేగాయి. ఇప్పుడు ఇందులోనికి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రసం పౌడర్ని వేసుకుందాము. ఈ రసం పౌడర్ని ఇందులో వేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ పాటు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఒక 1 మినిట్ అయితే సరిపోతుందండి, ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఇది కూడా రెడీ అయింది. ఇప్పుడు ఇందులోనికి మనం మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా టమాటో అండ్ క్యారెట్ పేస్ట్, దాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి కొన్ని వాటర్ను కూడా కలుపుకొని పోసుకుందాము. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా కలుపుకొని దీనిలోనికి సరిపడినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. నాకు 1.5 లీటర్ వరకు వాటర్ పట్టిందండి. కన్సిస్టెన్సీని మీరు ఒకసారి చెక్ చేసుకోండి.
ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనికి అన్నీ సరిపోయాయో లేదో టేస్ట్ చూద్దాము. నాకు కొంచెం సాల్ట్ సరిపోలేదండి, అందుకని నేను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు సాల్ట్ పడుతుంది. దీన్ని ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పొంగు రానివ్వాలి. రసం స్పైసీగా కావాలి అంటే ఇందులోనికి మరొక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఒక బాయిల్ వచ్చేసింది. ఇక ఇందులోనికి మనం కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ రసం ఎక్కువసేపు మరగాల్సిన అవసరం ఏమీ లేదండి, ఒక్క బాయిల్ వస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే రసం రెడీ అయినట్లే. దీన్ని ఇక మనం సర్వ్ చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలోనికి ఈ రసాన్ని ఎక్కువగా వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే ఆ రుచి చెప్పలేమండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది నాకు కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.